శ్రీకృష్ణుడి శంఖమైన పాంచజన్యం ఎలా ఏర్పడిందో మీకు తెలుసా? ఈ అద్భుతమైన విషయాన్ని తెలుసుకునే ముందు ఈ వీడియోకు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. శ్రీకృష్ణుడు బాల్యంలో సాందీపని మహర్షి వద్ద విద్యలు అభ్యసించాడు. ఆశ్రమ విద్య పూర్తి చేసిన తర్వాత కృతజ్ఞతగా గురువు గారితో, గురుదేవ, నా విద్యా దక్షిణగా ఏమి ఇవ్వాలి అని అడిగాడు. దానితో సాందీపని మహర్షి, నా కుమారుడు సముద్రంలో స్నానం చేయడానికి వెళ్ళి తిరిగి రాలేదు, అతన్ని వెతికి తెస్తే అదే నాకు విద్యా దక్షిణ అని చాలా బాధతో అన్నాడు. శ్రీకృష్ణుడు సముద్రం దగ్గరికి వెళ్ళి సముద్రుడిని అడిగాడు. అప్పుడు సముద్రుడు శ్రీకృష్ణుడితో, ప్రభు, మీ గురుపుత్రుని నేను తీసుకోలేదు. అయితే పాంచజనుడు అనే ఒక రాక్షసుడు ఇక్కడ నివసిస్తున్నాడు. అతడు బాలుణ్ణి తీసుకెళ్లి ఉండవచ్చు అన్నాడు. శ్రీకృష్ణుడు వెంటనే పాంచజనుడు అనే మహారాక్షసుని నివాసానికి చేరాడు. ఆ అసురుడు సముద్ర తీరంలో భయంకరమైన రూపంతో ఉన్నాడు. శ్రీకృష్ణుడు తన సుదర్శన చక్రంతో పాంచజనుడిని సంహరించి అతని చెర నుంచి సాందీపని మహర్షి కుమారుణ్ణి విడిపిస్తాడు. పాంచజనుడు మరణించాక అతని శరీరంలోని ఎముకలతో తయారై ఒక దివ్యమైన శంఖం బయటకు వచ్చింది. ఆ శంఖాన్ని తీసుకుని శ్రీకృష్ణుడు చిరునవ్వుతో అన్నాడు, ఈ శంఖం పాంచజనుడి శరీరం నుంచి పుట్టింది కాబట్టి దీనికి పాంచజన్యం అని పేరు పెట్టాడు. తర్వాత శ్రీకృష్ణుడు ఆ శంఖాన్ని యుద్ధంలో ఉపయోగించాడు. భగవద్గీత ప్రారంభంలో కృష్ణ భగవానుడు ఊదిన శంఖమే పాంచజన్యం. ఇది మొదటిగా ఓం అనే శబ్దంతో ప్రారంభమైంది.